సార్థకజీవులు కొన్ని. రచన మౌనశ్రీమల్లిక్. మా ఇంటి పిట్టగోడ మీద కుండీలో చల్లిన విత్తనాలు మట్టి కిరీటాలు ధరించి సుతిమెత్తగా మొలకెత్తాయి. చిటికన వేలంత లేవు. రణరంగంలోని భారత సైనికుల వలె భలే టీవీగా నిలబడ్డాయి. మరుసటి రోజు మంచు బిందువులతో స్నానం చేసిన ఆ పసిమొక్కలు పాఠశాలలో బుద్ధిగా నిలబడి ప్రార్థనా గీతాన్ని ఆలపిస్తున్న విద్యార్థుల్లా కనిపించాయి. పనిలో నిమగ్నమైన మా ఆవిడను అవి నునులేత అందంతో ఆకర్షించినప్పుడల్లా తను కొన్ని చిరునవ్వుల ఎరువులు చల్లుతుంటుంది. నా భార్య మా అబ్బాయికే కాదు, వాటికి కూడా తల్లే. ప్రాణం పోసినందుకు అవి చిన్ని చిన్ని రెమ్మల రెక్కలతో చేతులు చాచి ఎత్తుకోమని మారాం చేస్తుంటాయి. తనేమో జాలిచూపుల జోలపాటలతో ఊరడిస్తుంటుంది. వాటి మూగ భాష ఆమెకు బాగా తెలుసు. ఆకలేసినప్పుడు నీరసంగా శిరస్సులను గాలి సరస్సులలో వేలాడదీస్తాయి. నాలుగు నీటి గోరుముద్దలను తినిపించిన కాసేపటికే తలలు పైకెత్తి గుడ్లు మిటకరించి ఆర్తిగా ఆమెకు నమస్కరిస్తుంటాయి. నా శ్రీమతికి నా మీద కంటే వాటి మీదే ప్రేమ ఎక్కువ. తాను ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు వాటి యోగక్షేమాలు, బాధ్యతలను నాకే అప్పగిస్తుంటుంది. కవికి మతిమరుపు ఎక్కువ కదా. నేను వాటికి సపర్యలు చేయడం మర్చిపోయి ఆవిడతో తిట్లు తింటుంటాను. కొన్నిసార్లు అవి జుట్లు కత్తిరించుకొని కనిపిస్తాయి. తీరా చూస్తే వాటి ఆకులు పులుసులో ఈత కొడుతూ పలకరిస్తాయి. నిష్కలంక ప్రేమైక రుచి మహా గొప్పగా ఉంటుంది. కొన్ని చిన్ని మొక్కలు మనలో కొందరిలా అప్రయోజకులుగా జీవించవు. నిత్యం ఆహారంలో గుబాళిస్తూ మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. సాధికారంగా సార్థకతను సాధిస్తాయి.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం, మన ఛానల్.